Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 77:15వ వచనము. నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. నేను దేవుని పక్షంన ఉన్నాను గనుక నాపైకి ఎవరు రాలేరు. నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు గనుక నాపై ఎవరు నేరం మోపలేరు. దేవుడు నన్ను నీతిమంతునిగా చేశాడు గనుక నన్ను శిక్షించే ధైర్యం ఎవరికి లేదు. క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేదు, ఎవరు వేరు చేయలేరు. నా దేవుడు తన నిత్య బాహువులతో నన్ను పట్టుకొని ఉన్నాడు. ఆయన తన రెక్కల నీడ క్రింద నన్ను కప్పి ఉన్నాడు. ఆయన తన కంటి పాప వలె నన్ను కాపాడువాడు. తన ప్రేమను, మంచితనాన్ని కిరీటంగా నాకు ధరింపజేశాడు. తండ్రి నన్ను కాపాడునని నాకు తెలుసు. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నన్ను ప్రేమించి కాపాడుచున్నందుకు వందనాలు. నీ నిత్య బాహువులతో నన్ను నడిపిస్తున్నందుకు వందనాలు. చాపబడిన నా తండ్రి బాహువులలో సురక్షితంగా భద్రపరచబడినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. నాయనా, నీకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.